ఒకప్పుడు విజయవాడ నగర సమీపంలో ఒక పెద్ద వ్యాపారవేత్త ఉండేవాడు. ఆయన పేరు రామ్మూర్తి. రామమూర్తి ఒకప్పుడు కటిక పేదవాడు. కాని తను చిన్నతనం నుంచి నేటివరకు ఎంతో కష్టపడి నిజాయితీతో డబ్బు సంపాదించి ఈ స్థాయికి వచ్చాడు. ఆయన సతీమణి నీరజ. ఆయనకు దైవభక్తి చాలా ఎక్కువ. ఆ పరమశివుడు అంటే విపరీతమైన ప్రాణం. ప్రతిరోజూ శివాలయానికి వెళ్లి భగవంతునికి పాలు పుష్పాలు సమర్పించేవాడు. రామ్మూర్తికి చాలా కాలం పిల్లలు లేరు. రామ్మూర్తికి ఎంత డబ్బు ఉన్న పిల్లలు లేరు అనే దిగులుతో ఎప్పుడూ దుఃఖిస్తూ ఉండేవాడు. రోజూ శివాలయముకు వెళ్లి ఆ శివయ్యను వేడుకునేవాడు.
తండ్రి పరమశివ, హరహర మహాదేవ, శంభో శంకర, ఓం నమఃశివాయ. శివయ్య, నేను అడగకుండానే నాకు ఆస్తి, అంతస్తు, బంధువులు అన్నీ ఇచ్చావు. కాని నేను ఎన్నిసార్లు నిన్ను వేడుకున్నా నాకు సంతానం మాత్రం ఇవ్వడం లేదు. ఒక కుటుంబానికి తన సంతానమే నిజమైన ఆస్తి. సంతానమే లేని నాకు ఎందుకు స్వామీ ఈ డబ్బు, బంగారం, ఆస్తి, అంతస్తు? శివయ్య, నిన్ను మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను. నాకంటూ ఒక బిడ్డని ఇవ్వు. ఆది ఆడబిడ్డయినా మగబిడ్డయినా పర్వాలేదు. లేకపోతే నన్ను చంపేయి తండ్రి. నీలో నన్ను ఐక్యం చేసుకో. సంతానం లేని జీవితం నావల్ల కావడం లేదు తండ్రి. నన్ను క్షమించు తండ్రి. పిల్లలు లేరు అనే దిగులుతో నా భార్య ఒక్కరోజు కూడా మనస్ఫూర్తిగా అన్నం తినడం నేను చూడలేదు. నాకు నువ్వు తప్ప ఎవరు ఉన్నారు తండ్రి? నువ్వే నన్ను పట్టించుకోకపోతే నాకు ఇంకెవరు తండ్రి దిక్కు?
రామ్మూర్తి దిగులుతో ఆ శివయ్య ముందు బోరున ఏడ్చాడు. అలా రామ్మూర్తి ఏడ్చుకుంటూ గుడినుంచి ఇంటికి తన కారులో తిరిగి వెళ్తూ ఉంటాడు. రామ్మూర్తి భార్య నీరజ భోజనం వండిపెట్టి భర్త రామ్మూర్తి కోసం ఎదురుచూస్తూ ఉంటుంది. రామ్మూర్తి అప్పుడే మెల్లగా ఇంట్లోకి నడుచుకుంటూ వస్తాడు.
ఏవండి, ఎక్కడికి వెళ్లారు మీరు ఇంతసేపు?
రామ్మూర్తి ఆ మాటకు జవాబు ఇవ్వకుండా మౌనంగా గదిలోకి వెళ్తూ ఉంటాడు.
ఏమైంది ఈరోజు మా ఆయనకి? పిలుస్తున్నా పట్టించుకోకుండా వెళ్ళిపోతున్నాడు.
అసలు తన భర్త ఎందుకు అంత మౌనంగా ఉన్నాడో తెలుసుకోవాలని నీరజ రామ్మూర్తి గదికి వెళ్ళింది.
అక్కడ రామ్మూర్తి ఒంటరిగా ఏడ్చుకుంటూ ఉంటాడు. ఆది చూసి నీరజ కళ్లల్లో కూడా నీరు ఆగలేదు. రామ్మూర్తి సంతానం కోసమే అంత దిగులుగా ఉన్నాడని అర్థమైంది. కింద నీరజ, పైన రామ్మూర్తి అలా అన్నం నీరు మానేసి సంతానం గురించి తలుచుకుని దిగులుతో దుఃఖిస్తున్నారు. మూడు రోజులు గడిచిపోయాయి. రామ్మూర్తి మరియు అతని భార్య ఇద్దరూ మొండిపట్టు వదలకుండా అన్నం నీరు మానేసి అలాగే ఉన్నారు.
స్వామి, అక్కడ నీ భక్తుడు రామ్మూర్తి మొండిగా అన్నం నీరు మానేసి చనిపోవడానికి సిద్ధంగా ఉన్నారు. అతని సతీమణి నీరజ కూడా అతనినే అనుసరిస్తుంది. నీ భక్తుడు రామ్మూర్తిని ఎందుకు స్వామి మీరు పరీక్షిస్తున్నారు?
లేదు పార్వతి, నీవు జరిగేది చూసి దుఃఖిస్తున్నావు. నేను జరగబోయేది తలుచుకొని చింతిస్తున్నాను.
స్వామి, మీ మాటల్లో ఏదో పరమార్థం ఉంది. కొంచెం నాకు వివరంగా చెప్పండి స్వామి.
చూడు పార్వతి, రామ్మూర్తికి ఇంకా కొన్నేళ్లు సంతానం ఉండదు. ఆ తరువాత పుట్టే సంతానం రామ్మూర్తి కీర్తిని రెట్టింపు చేస్తారు. రామ్మూర్తి చిరకాలం సంతోషంగా ఉండవచ్చు. కాని ఇప్పుడు రామ్మూర్తి మొండిగా సంతానం కోసం తన ప్రాణాన్ని వదులుకోవడానికి కూడా సిద్ధపడ్డాడు. దేవి, ఒకవేళ ఇప్పుడు నేను తనకి సంతానమిస్తే ఆ సంతానం రామ్మూర్తిని నాశనం చేస్తుంది. విధిని ఎవ్వరూ వ్యతిరేకించకూడదు. అలా వ్యతిరేకిస్తే ఇలాంటి వైపరీత్యాలకే దారితీస్తుంది.
ఇప్పుడు రామ్మూర్తిని ఎలా స్వామి కాపాడేది?
చేసేది ఏమి లేదు దేవి. ఇప్పుడు రామ్మూర్తికి సంతానమివ్వడం తప్ప నాకు వేరే దారి లేదు.
స్వామి, మరి తరువాత జరగబోయే పరిణామాలు?
నీవే చూడు దేవి.
రామ్మూర్తి భార్య నీరజకు ఉన్నపళంగా వాంతులు చేసుకుని కళ్ళు తిరిగి కింద పడిపోతుంది. రామ్మూర్తి హుటాహుటిన పరిగెత్తుకుంటూ వస్తాడు.
లే నీరజలే, ఏమైంది నీకున్నట్టుండి?
రామ్మూర్తి వెంటనే అంబులెన్స్కు ఫోన్ చేస్తాడు. పరుగులు పెట్టుకుంటూ అంబులెన్స్ వస్తుంది. హాస్పిటల్ లోపల నీరజను డాక్టర్ చెక్ చేస్తూ ఉంటాడు. బయట రామ్మూర్తి తన భార్యకు ఏమవుతుందో అని భయంతో కంగారు పడుతున్నాడు.
చూడండి రామ్మూర్తిగారు, ఇందులో మీరు కంగారు పడాల్సిన అవసరం ఏమీ లేదు.
అవునా? చాలా మంచి మాట చెప్పారు డాక్టర్ గారు.
ఇదేం మంచి మాట అండి.
ఆ మాటకు రామ్మూర్తి ఇటుఅటూ చూస్తూ తన మనసులో ఇలా అనుకుంటాడు.
నేను ఎగిరి గంతేసంత విషయం ఏమి అయ్యుంటుందబ్బా? సరే డాక్టర్ గారు, మీరే చెప్పండి.
మీరు తండ్రి కాబోతున్నారు రామ్మూర్తిగారు. మీరు పిల్లలు లేరు అని రోజూ ఎంత బాధపడుతున్నారో నాకు తెలుసు రామ్మూర్తిగారు. మీ మొర ఆ దేవుడు ఇప్పుడు ఆలకించినట్టున్నాడు.
ఎంత మంచి మాట చెప్పారు మీరు డాక్టర్ గారు. మీకు నేను జన్మజన్మలా రుణపడి ఉంటాను. Thank you doctor గారు.
ఆ మాట విన్న రామ్మూర్తి సంతోషానికి అవధులు లేవు. చిన్న పిల్లాడిలా ఎగురుతూ గంతులు వేశాడు. హాస్పిటల్లో ఉన్న ప్రతి ఒక్కరికీ స్వీట్లు పంచాడు. తన భార్య నీరజ కూడా ఎంతో సంతోషించింది. తన భర్త చిన్న పిల్లాడిలా మారి చిందులు వేయడం తనకి తనకి ఎంతో సంతోషాన్ని ఇచ్చింది. తరువాత నీరజ మరియు రామ్మూర్తి కారులో ఇంటికి బయలుదేరారు.
కొన్ని రోజులు గడిచిపోయాయి. రామ్మూర్తికి ఒక ఆడపిల్ల పుట్టింది. ఆమెకు భూమి అని పేరు పెట్టారు. లేకలేక పుట్టిన బిడ్డ అని రామ్మూర్తి ఆమెను ఎంతో గారాభంగా పెంచాడు. భూమి ఏది అడిగినా రామ్మూర్తి కొనిపెట్టేవాడు. తనను పెద్ద పెద్ద స్కూల్స్లో చదివించాడు. తండ్రి ప్రేమతో పెరిగిన భూమికి డబ్బే ప్రపంచమయ్యింది. భూమి పుట్టినరోజునుంచి కాలు కింద పెట్టకుండా పెరిగింది. తను ఏది కోరితే అది తన కాళ్ల ముందుకు వచ్చేది. తన జీవితంలో డబ్బులు, కార్లు, నౌకర్లతో తను ఎంత రిచ్గా బ్రతికేదంటే.
భూమికి చిన్నప్పటినుంచి పేదరికమంటే ఏంటో తెలియదు. భూమి చిన్నప్పటినుంచి డబ్బుందని అహంకారం ప్రదర్శించేది. తనకి పెదవాళ్లంటే అస్సలు నచ్చదు. డబ్బుంటే ఏదైనా చేయవచ్చని, డబ్బులేని వాళ్లు పనికిరాని వాళ్ళని తన అభిప్రాయం. వయసుతో పాటు రోజురోజుకి తన అహంకారం కూడా పెరుగుతూ వస్తుంది. ఒకరోజు రామ్మూర్తి తన భార్యతో గుడికి వెళ్లాలనుకున్నాడు.
అమ్మా, భూమి చూడమ్మా. ఈరోజు కార్తీకమాసం చివరి వారం. నేను అమ్మా గుడికి వెళ్దాము అనుకుంటున్నాం. నువ్వు కూడా మాతో వస్తే బాగుంటుంది. రామ్మా, కలిసి వెళ్దాం.
చూడండి నాన్న, సాయంత్రం నాకు స్నేహితులతో పార్టీ ఉంది. ఇప్పుడు నేను మీతో గుడికి వస్తే బాగా అలసిపోతాను. అందువల్ల సాయంత్రం పార్టీకి వెళ్ళలేను. కాబట్టి మీరు వెళ్ళిరండి నాన్న, నేను రాలేను.
ఏం మాట్లాడుతున్నావే? నీకు దేవుడి గుడి కంటే స్నేహితుల పార్టీ ఎక్కువైపోయిందా?
గుడికి వెళ్ళకపోతే దేవుడు ఫీలవ్వడు అమ్మా. కాని పార్టీకి వెళ్ళకపోతే నా ఫ్రెండ్స్ హార్ట్ అవుతారు. అర్థం చేసుకో మమ్మీ.
తప్పు భూమి, అలా మాట్లాడకు. ఈరోజు మనం ఇంత సంతోషంగా ఉన్నామంటే ఆ దేవుడే కారణం. ఈ ఒక్కసారికి మాతో గుడికి రామ్మా.
నాన్న కుదరదు నాన్నా, నేను ఇప్పుడు రెస్ట్ తీసుకోవాలి. సాయంత్రం పార్టీకి వెళ్ళాలి. ఇప్పుడు నేను గుడికి రాకపోతే దేవుడు అలిగి గుడిలో నుంచి పారిపోడులే.
హే, ఏం మాట్లాడుతున్నావే? చంప పగిలిపోద్ది, వాళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడే.
ఆ మాటలకు కోపగించిన భూమి రానంటే రానని కుండబద్దలు కొట్టి చెప్పింది. ఆ మాటలకు రామ్మూర్తి బాధపడి నిరాశతో,
చూడు భూమి, నా మాట వినమ్మా. అలా అనకు, ఈ ఒక్కసారి నాన్న మాట వినమ్మా.
నాన్నా, నేను ఎందుకు గుడికి వెళ్ళాలి? అక్కడ పేదవాళ్లు, భిక్షగాళ్లు, ధూళిమట్టి. నాకు ఇష్టం లేదు. దేవుడు ఉంటే డబ్బు ఎందుకు లేడు వాళ్లకి? ఈ గుడిభక్తి అంతా వేషం. నేను రాను, మీరు వెళ్తే వెళ్ళండి, లేకుంటే మానేయండి.
అమ్మా, డబ్బు శాశ్వతం కాదు, దేవుడే శాశ్వతం. ఆ దేవుడి దయ లేకపోతే అది క్షణంలో పోతుంది.
కాని భూమి నవ్వింది.
దేవుడు నా డబ్బు తీసుకుపోగలడా? ప్రయత్నించమని చెప్పు. అలాంటి పిచ్చి నమ్మకాలు, భయాలు నాకు లేవు నాన్నా. డబ్బుంటే చాలు అందరూ మన దగ్గరే ఉంటారు నాన్నా. దేవుడు కూడా మన దగ్గరే ఉంటాడు.
రామ్మూర్తి కళ్లలో నీళ్లు ఆగలేదు. మరుసటి రోజు ఉదయం.
తాజా వార్తలు, బిగ్ బ్రేకింగ్ న్యూస్. దేశంలోనే అత్యంత పేరున్న వ్యాపారవేత్త రామ్మూర్తిగారి వ్యాపారాలన్నీ ఒక్కసారిగా దెబ్బతిన్నాయి. దీనితో ఆయన కంపెనీలో ఉన్న ఇన్వెస్టర్స్ అందరూ ఒక్కొక్కరిగా బయటకు వచ్చేస్తున్నారు. దీంతో ఇక రామ్మూర్తి పతనం ఖాయం అని అందరూ చర్చించుకుంటున్నారు. ఇప్పుడే వచ్చిన తాజా వార్త, బ్యాంకులు రామ్మూర్తి ఇళ్లను మరియు కంపెనీలను జప్తు చేయబోతున్నాయి.
ఆ మాటలు తట్టుకోలేని రామ్మూర్తి అక్కడికి ఆక్కడే కుప్పకూలిపోయారు. ఆయనను వెంటనే ఆసుపత్రికి తరలించగా రామ్మూర్తిగారు హాస్పిటల్లోనే గుండెపోటుతో మరణించారు. అది చూసి తట్టుకోలేకపోయిన ఆయన భార్య అక్కడికి ఆక్కడే మరణించింది. ఇదంతా చూస్తున్న భూమి తన కళ్లముందే తన తల్లిదండ్రులు చనిపోవడం చూసి తట్టుకోలేకపోయింది. ఒక్కరోజులో ఇన్ని మార్పులు చూసి తనకి అసలు ఏం జరుగుతుందో అర్థం కాలేదు. తనకంటూ ఒక్క రూపాయి కూడా మిగలక భూమి రోడ్డుపై పడింది. సహాయం కోసం స్నేహితుల దగ్గర ప్రయత్నించగా వారెవ్వరూ సహాయం చెయ్యలేదు. ఒకప్పుడు బంగారు బంగారు కప్పులలో తినే అమ్మాయి ఇప్పుడు ఒక్క ముద్ద భోజనం కోసం గుడి ద్వారం దగ్గర భిక్ష అడ్డుక్కోవలసిన పరిస్థితి ఏర్పడింది. ఒకరోజు ఆమె కళ్లముందు శివాలయం వచ్చింది. ఆమె మోకాళ్లమీద కూర్చుని ఏడుస్తూ చెప్పింది. శివయ్యా, నన్ను క్షమించు.
డబ్బే దేవుడు అనుకున్నాను. ఇప్పుడు తెలుసుకున్నాను. నిజమైన సంపద మనం చూపించే ప్రేమ, వినయం, భక్తి అని. నన్ను క్షమించు తండ్రి. నా అహంకారం వల్ల తల్లిదండ్రులు మరణించారు. నేను చేసింది క్షమించరాని తప్పు. నా దగ్గర సర్వం తీసుకున్నావు. నా ప్రాణం తప్ప. అది కూడా తీసుకో తండ్రి. నీకు పుణ్యం ఉంటుంది. భూమి బోరునా ఏడుస్తూ ఉంటుంది.
చూడు భూమి, నీ తప్పును నీవు తెలుసుకున్నావు. పశ్చాత్తాపాన్ని మించిన ప్రాయశ్చిత్తం లేదు. ఈ క్షణం నీ డబ్బు, సంపద అన్నీ నీకు మేము తిరిగి ఇచ్చేస్తున్నాము. ఇక నీకోసం కాకుండా నీ తల్లిదండ్రుల కోసం జీవించు. నీ డబ్బుతో పెదవాళ్లకి సహాయం చేసి నీ తల్లిదండ్రులకు మంచి పేరు తెచ్చిపెట్టు.
శివపార్వతులు అక్కడనుంచి మాయమైపోతారు. ఆ రోజు నుండి భూమి ఇతర పేదవాళ్లకు సహాయం చేస్తూ జీవించింది. తన పాత అహంకారాన్ని శాశ్వతంగా విడిచిపెట్టింది. ఈ కథలో నీతి ఏమిటనగా, డబ్బు మనిషిని గర్వపడేలా చేయగలదు కాని భక్తి మరియు వినయమే మనిషిని మహానుభావుణ్ణి చేస్తాయి.
మా వీడియోను చివరి వరకు చూసి మాకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మా Shiva Parvathi animations ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.